మీరు అన్నట్టు నిజంగా అంటే జనరల్గా మనం చూసే పల్లెల్లో ఉండేటువంటి కష్టాలు, సమస్యల మీద నుంచి అలా రాసుకుంటూ మీరు ఈ ప్రయాణాన్ని మొదలు పెట్టారేమో అనిపిస్తుంది. అంటే అమ్మ ఒళ్ళో నుంచి స్టార్ట్ చేశాను అని ఏదైతే మీరు చెప్పారో కనిపిస్తుంది, ఆ ఎమోషన్ కూడా మీ మొహంలో కనిపిస్తుంది. అయితే మనకి ఏదైనా చెయ్యాలి అన్నప్పుడు అంత ఇంట్రెస్ట్ మనలో ఎంతున్నా మనల్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా ఉండాలి, మనల్ని ఇన్స్పైర్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. సో అట్లా మీకు ఎవరిని చూసి ఇలా పాటలు పాడాలి, పాటలు రాయాలి అన్న ఇంట్రెస్ట్ వచ్చింది? మిమ్మల్ని ఎవరు బాగా మిమ్మల్ని గైడ్ చేయడం కానీ సపోర్ట్ చేయడం కానీ చేశారన్న?
ఎవరు గైడ్ చేయలే. ఏకలవ్య శిష్యునిగా బతికాను, ఏకలవ్య శిష్యునిగా పెరిగాను. నన్ను గైడ్ చేసింది నేచర్. పశువులను, ఇంట్లో ఉన్న నాలుగు పశువులను తీసుకో కొట్టుకొని అంటే తోలుకొని, కొట్టుకపోవడం అంటారు, తోలుకపోవడం అంటారు, రకరకాల భాషల్లో అంటారు కదా, రక ప్రాంతాన్ని కొద్దిగా మాట్లాడతారు. మా ఏరియాలో పశువులు కొట్టుకొని పోవడం అంటారు. అది ఇంకో మీనింగ్ అర్థం వస్తుంది, కొట్టడం ఏంది అని. ఇంకో ఏరియాలో ఇంకో ఏరియాలో పశువులు తోలుక రావాలి అంటారు. అందువల్ల పశువులను తోలుకొని పొలం కాడికి పోయి ఆ పశువులు మేత మేస్తూ వాటి కాలం గడుపుతున్నటువంటి కాలంలో నేను ఈవినింగ్ సాయంత్ర కాలంలో మా విలేజ్లో మా ఇంట్లో రేడియో టేప్ రికార్డు ఉండే కాలం కాదు అది. పక్కన ఎవరో నూటికో కోటికో ఊళ్ళో ఎవరికో ఒకరికి టీవీ ఉండేది, ఎవరికో ఒకరికి రేడియోలు టేప్ రికార్డులు ఉండేవి. ఆ టేప్ రికార్డులు పాటలు వేసుకొని అవి వినడానికి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలాసేపు వాళ్ళు కావాలని నన్ను అటు ఇటు మార్చినా నాకు సహకరించకపోయినా సహకరించేటట్టు చేసుకొని గంటల తరబడి ఆడ వెయిట్ చేసి ఆ పాటలు వినేది. ఆ విన్నటువంటి కాలంలో నేను బాగా ఇష్టపడినటువంటి పాటలు గద్దరన్న పాటలు. అప్పుడే జననాట్య మండలి పాటలుగా అజ్ఞాతం నుంచి వచ్చేటువంటి పాటలు వస్తున్నాయి బయటికి. ఆయనను చూడలేం, ఎక్కడుంటాడో తెలియదు, కానీ ఏదో ఆర్ట్ ఫిగర్ బొమ్మ ఒకటి కనపడేది గద్దరన్నది, ఏదో ఇట్లా పాడుతున్నట్టు ఒక స్టిల్ కనపడేది. దాన్ని చూసి అనుకునేది ఇట్లా ఉంటాడా Gaddar అంతే తప్ప తెలియదు. అక్కడి నుంచి స్టార్ట్ అయినా ఆ రోజు ఆయన రూపాన్ని ఆవహించుకున్నాం బాడీలో. జీవితంలో ఎప్పుడైనా గద్దర్లాగా పాడుతామా లేదా Gaddar కాడికి పోగలుగుతానా అని ఆ ఏజ్లో అనుకున్నాను. ఇది బహుశా నా ఏజ్ అప్పుడు పన్నెండు పదమూడు.
మొత్తానికి తర్వాత అయితే గద్దరన్నతో మీకు మంచి బాండింగ్ అనేది ఉండే.
ఇక చాలా ప్రయాణాలు, ఇక అది వేరే విషయం,
ఎట్లా స్టార్ట్ అంటే అనుకున్న దాన్ని కలుస్తానని అనుకున్నారు కదా, మొత్తానికి కలిసిండ్రు, అన్నతో ఒక మంచి రిలేషన్ అనేది మీకు ఏర్పడ్డది కావచ్చు. దాన్ని షేర్ చేసుకోండి మీ ఎక్స్పీరియన్స్ని, గద్దరన్న పరిచయం, గద్దరన్నతో.
చాలా జరిగింది. ఇక అది అది స్వీట్ మెమొరీస్. ఇది మధ్యలో ఇలా అయిపోయింది అనేది ఒకటి బాధ. ఇంకో అనుకున్న గోల్లో అధికారంలోకి ఇద్దరం కలిసి చట్టసభలో ఆయన ఒక పొజిషన్లో నేను ఒక పొజిషన్లో ఉండాలనే గోల్ ఒకటి ఆగిపోయింది తప్ప పాట వైపు ప్రయాణంలో ఈ తెలుగు నేల మీద ఆయనతో ప్రాణం పోయే వరకు ఆయనతో ఉండాలని కలలుగన్నవాడిని చివరి వరకు ఉన్నాను. కానీ ఇంత తొందరగా వెళ్ళిపోవడం అది బాధాకరం. అందువల్ల పాటతో అట్లా నేను వచ్చినటువంటి వాడిని. నా పాట పరిచయం అలా, నేను సమాజంలో అలా ఉన్నా. నాకంటే ముందు నాకంటే వెనుకనో మా మా కుటుంబాల్లో ఎవరు కళాకారులుగా చలమైన వాళ్ళు ఎవరు లేరు.
ఓకే,
కవులు కళాకారులు మా ఫ్యామిలీలో ఎవరూ లేరు.
మీరు ఒక్కరే,
వాళ్ళు మా విలేజ్లో ఉన్నటువంటి జనరల్గా శ్రమను మర్చిపోవడానికి పాటలు పాడుకునే అటువంటి వాళ్ళు మాత్రమే తప్ప వృత్తిరీత్యా ఉద్యమరీత్యా కళాకారులుగా ఎవరు మా కుటుంబాల్లో లేరు. వాళ్ళు ఏదో కష్టం చేసుకొని పొద్దుందాకా నాట్లు వేసుకొని పొద్దుందాకా పొలం దున్నుతూ చిలక దున్నుతూ పొలం దున్నుతూ పాడినటువంటి పాటలు. ఆ పాటలు మర్చిపో ఆ శ్రమ మర్చిపోవడానికి సాయంత్రం పూట వచ్చి భాగోతులు భాగోతాలు అనేది, సింధు యక్షగానాలు అనేది, అట్లాంటి ఆటలు ఆ ఆ ప్రచార సాధనాలు లేని కాలం అది. అట్లాంటి రోజుల్లో అది అది మా చిన్నతనంలో చూశాను నేను లైవ్. నేను ఐదారేళ్ళ ఏజ్ ఉన్నప్పుడే చూశాను. అట్లా చూసినటువంటి తప్ప నాకు ప్రత్యక్షంగా ఇది లేదు. అందువల్ల మా విలేజ్ నుంచి, నేను పుట్టిన వెలిశాల ఊరు నుంచి గీనొకడు పెద్ద కళాకారుడు అయిండు, లేకపోతే గీన ఒక పెద్ద కవి అయిండు అనేది ఏం లేదు. అది నాతోటి వచ్చింది, నా తరంతో వచ్చింది అది. అందువల్ల నేను గర్వపడతాను, నేను పుట్టిన ఊరుకు ఆ పేరు వచ్చింది అని చెప్పి నేను గర్వపడతాను.
మీరే క్రియేట్ చేసినారు అంత గొప్ప పేరుని, మీ ఊరిని ముందుకు తీసుకెళ్ళడానికి.
ఎస్ ఎస్ నాకంటే ముందు వాళ్ళు అరవై ఏండ్లు ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కడన్నా విలేజ్లకు పోతే, పక్కన మహబూబ్నగర్కో లేకపోతే విజయవాడకో అక్కడ ఇక్కడ పోతే క్యాజువల్గా ఎక్కడ మీది ఏ ఊరు అని అడిగిన సందర్భం రాగానే వీళ్ళు మా ఊరు వెలిశాల అని చెప్తారట. చెప్పగానే Epuri Somanna వాళ్ళ ఊరా అంటారట. ఆ మాట మళ్ళీ వీళ్ళు నాతోటి అన్నప్పుడు నా మనసంతా, నా ఊరు ఏందండి, మీరు పుట్టినాక ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి పుట్టినా నేను, మీరు అని అంటే లే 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 అంటే అట్లా ఐడెంటిఫై చేస్తారు, సోమన్న ఊరు మీది అని అంటారు.
అంత గొప్ప అంత గొప్ప పేరుని మీరు సంపాదించుకున్నారు కష్టపడి.